ఎంపీ వద్దిరాజు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తదితర ప్రముఖులతో కలిసి దివంగత జయశంకర్ గారికి నివాళులు. తెలంగాణ రాష్ట్ర సాధనే ధ్యేయంగా ఉద్యమమే ఊపిరిగా జీవించిన ఆచార్య జయశంకర్ సార్ 91వ జయంతి సందర్భంగా ఢిల్లీలో బుధవారం ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించిన BRS working president KTR, parliamentary party leader KR Suresh Reddy, Rajya Sabha సభ్యులు వద్దిరాజు రవిచంద్ర, దీవకొండ దామోదర్ రావు, డాక్టర్ బండి పార్థసారథి రెడ్డి, మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ తదితర ప్రముఖులు.
ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ గారి 91 జయంతి ఉత్సవాల్ని మేము ఈరోజు ఢిల్లీలో కేటీ రామారావు గారి ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది. ఢిల్లీలో కొత్తపల్లి జయశంకర్ గారు కాకతీయ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్గా, అంత క్రితం అక్కడ ఉన్నటువంటి వివిధ విద్యా సంస్థల్లో, కళాశాల లోపల ప్రిన్సిపల్గా, రిజిస్టర్గా పనిచేసినటువంటి నాటి నుండి నాకు వ్యక్తిగతంగా పరిచయము. వారు 1952లోనే ఆనాటి తెలంగాణ ప్రాంతాన్ని విముక్తి అయిన తర్వాత హైదరాబాదు నుండి ఈ ప్రాంతాన్ని భాషా ప్రయుక్త రాష్ట్రాల పేరిట 1956లో కలుపుతున్న తొలి రోజుల్లో పట్టినే వ్యతిరేకించినటువంటి మేధావుల్లో వారొకరు. నాటి నుండి మలిదశ తెలంగాణ ఉద్యమం 2001లో కేసీఆర్ గారి నాయకత్వాన మళ్ళీ ఒక రాజకీయ పార్టీని ఆవిర్భవించి ముందు తీసుకెళ్లే సందర్భంలో వారి పాత్ర చాలా గొప్ప పాత్ర. ముఖ్యంగా కేసీఆర్ గారికి తెలంగాణ సమస్యల పట్ల, తెలంగాణ ఆర్థిక పరిస్థితుల పట్ల, తెలంగాణ ప్రాంతానికి 1956 నుండి మరి 2001 వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రవేశపెట్టబడ్డటువంటి ప్రతి బడ్జెట్ విశ్లేషణ చేసి వాటన్నిటిని కూడా లిఖితపూర్వకంగా రాసుకుని ఉన్నటువంటి జయశంకర్ గారి ఆలోచనలన్నీ కూడా కేసీఆర్ గారు ఆకలింపు చేసుకొని ఈ ఉద్యమాన్ని ముందు తీసుకెళ్లే సందర్భంలో వారి పాత్ర ఒకసారి గుర్తు చేసుకోవాలి నేటి తరం. 2001 నుండి వారు చనిపోయేంత వరకు 2011 వరకు ఢిల్లీలో మరి ఆనాడు పార్లమెంట్ సభ్యుడిగా నేను, అప్పుడున్నటువంటి నాయకత్వము ఢిల్లీలో యూపీఏ ప్రభుత్వం మరి తెలంగాణ రాష్ట్రం కోసం మరి కొన్ని సందర్భాల్లో సుముఖంగా, కొన్ని సందర్భంలో వెనక వేసే సందర్భంలో కేసీఆర్ గారికి ఓ విధంగా మనోధైర్యాన్ని ఇచ్చి ఈ ఉద్యమాన్ని ముందు తీసుకెళ్లడం లోపల వారి పాత్ర చాలా గొప్ప పాత్ర. కాకతీయ విశ్వవిద్యాలయం లోపల మరి ఆ రోజుల్లో విద్యార్థుల్ని, వరంగల్ నగరంలో ఉన్నటువంటి మేధావి వర్గాన్ని యావత్తు తెలంగాణ జిల్లాలో వివిధ జిల్లా కేంద్రాలకి వెళ్ళి తెలంగాణ స్పృహను నింపినటువంటి వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ గారు. అమెరికాకు వెళ్ళి కూడా అక్కడ ఉన్నటువంటి తెలంగాణ మిత్రులతో కలిపి తెలంగాణ డెవలప్మెంట్ ఫోరంలో కూడా వారు చేసినటువంటి ప్రసంగాలు ఇవన్నీ కూడా చరిత్ర. కాబట్టి ఈరోజు కేసీఆర్ గారి నాయకత్వాన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 10 సంవత్సరాలు అభివృద్ధి మరి చూడలేకపోయారు ప్రొఫెసర్ జయశంకర్ గారు. అది మనందరి దురదృష్టం. ఏదేమైనప్పుడు కూడా ఒక గొప్ప మేధావి, తెలంగాణ బిడ్డ ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంత్యోత్సవాల్ని ఈరోజు ఢిల్లీలో జరుపుకుంటున్నందుకు చాలా సంతోషం.